హన్మకొండ జిల్లా పరకాలలో బీసీ బంద్ విజయవంతంగా సాగింది. బీసీ సంఘాలు, వివిధ ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని తమ ఐక్యతను చాటుకున్నాయి. రాజకీయ భేదాల్ని పక్కన పెట్టి అన్ని వర్గాల ప్రజలు ఈ బంద్కు మద్దతు తెలిపారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు కూడా బీసీ బంద్కు మద్దతుగా నిలిచి ర్యాలీలో పాల్గొన్నారు. పరకాల పట్టణం మొత్తంలో బంద్ ప్రభావం స్పష్టంగా కనిపించింది. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు.
ఒకవేళ మీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే, బీసీల మీద ప్రేమ ఉంటే మీరు వెంటనే బీసీ సీఎంను ప్రకటించి బీసీలకు మీరు చూపించినటువంటి చొరవ ఏందో మాకు వెంటనే చూపించాలి. దీనిలో పరకాల పట్టణ శాఖ తరపు నుంచి, బీజేపీ శాఖ నుంచి మేము డిమాండ్ చేస్తాము. బీసీల మీద చిత్తశుద్ధి ఏమాత్రం ఉన్నా, బీసీల మీద ప్రేమ ఉన్నా, కపట ప్రేమ లేకుంటే, ప్రేమ నిజమైంది అయితే బీసీ సీఎంని వెంటనే ప్రకటించాలి.
మాకు కావాల్సిన వాటా మాకు ఖచ్చితంగా నలభై రెండు శాతం ప్రకటించిన తర్వాతనే మాకు ఎలక్షన్ పెట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. దానికోసం అని చెప్పి ఈరోజు పునాది లాగానే మేము బీసీ వర్గాలు అన్ని అన్ని పార్టీలతోటి సమన్వయంతో మేము ఇవాళ బీసీ సంపూర్ణ మద్దతు ప్రకటించి బీసీ బంద్ పెట్టుకుంటున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి బీసీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించకపోతే ఈ ఉద్యమాన్ని చాలా ఉధృతం చేసి ఎంత దూరమైనా వెళ్ళడానికి ఇదే కామారెడ్డిలో ఆయన వాగ్దానం చేసింది కదా, అదే కామారెడ్డిలో ఆయనను మళ్ళా మేము కూడా బహిరంగ సభ పెట్టి ఆయనను మళ్ళా మాట్లాడాల్సిన కోరుతు కోరుతున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ జేఏసీ నాయకుల పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. దానికి బీసీ సంఘాలు మరియు బీజేపీ పార్టీ, brs పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ మరియు అన్ని జాతీయ ప్రాంతీయ పార్టీలన్నీ కూడా వారికి మద్దతు తెలపడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పరకాల పట్టణంలో ఉదయం నుంచెల్లే మరి బస్సులు బంద్ చేయడం కానీ, అలాగే వ్యాపార సంస్థలు కూడా స్వచ్ఛందంగా బంద్ చేయడం కానీ జరుగుతున్నది. మేము మాతో పాటు బీజేపీ నాయకులు, బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా ఈరోజు అందరము ఈ బంద్ కార్యక్రమం పాల్గొని మొత్తం విజయవంతం చేయడం కూడా జరుగుతున్నది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పి మరి అందరి కోరిక, డిమాండ్, బీసీల కోరిక మేరకు అన్ని పార్టీలు మద్దతిస్తున్నాయి. మరి చట్టపరంగా రావాల్సినటువంటి హక్కును మేము సాధించుకోవాలి కాబట్టి ఈ రాష్ట్రంలో దరిదాపు యాభై పర్సెంట్కి ఎక్కువ ఉన్నటువంటి బీసీలము మా వాటా మాకు రావాలనే ఏకైక నినాదంతో పోతున్నాం. ఆ నిదా నినాదాన్ని అన్ని పార్టీలు గౌరవిస్తున్నాయి. కానీ కొంత జాప్యం జరుగుతున్నది. ఆ జాప్యం జరగకుండా చట్ట పద్ధతితోని మరి బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ రావాలనే ఉద్దేశంతోనే ఈరోజు మరి బీసీ జేఏసీ నాయకులు బంద్ కాల్ చేయడం జరిగింది. ఆ బంద్ పిలుపు మేరకే మేమందరం ఈరోజు మేము ఈ ఇక్కడ బీసీలందరం కూడా ముందుకు రావడం జరిగింది. మాతో పాటు పార్టీలో ఉన్నటువంటి అనేక కులాల మతాల వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేయడం జరుగుతున్నది.
ఈరోజు తెలంగాణ బంద్ బీసీ జేఏసీ పిలుపు మేరకు పరకాలలో బంద్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క బంద్ కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీ నాయకులు, అన్ని కుల సంఘాలు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతము రిజర్వేషన్ అమలుకై బీసీలు ఒక పక్క పోరాటం చేస్తుంటే రెడ్డి జాగృతి పేరు మీద కోర్టులకు పోయి బీసీలను నిర్వీర్యం చేసే కార్యక్రమం చేస్తున్నారు. రెడ్డి జాగృతి నాయకులారా ఖబర్దార్, బీసీలకు అడ్డొస్తే మేము ఎంతకైనా కూడా ఒక సైనికుల్లాగా చేసు సైనికుల్లాగా పని చేసుకుంటూ బీసీ రిజర్వేషన్కై పోరాటానికి మేము ముందుంటామనే విషయాన్ని తెలియజేస్తున్నాము.
ఈరోజు బీసీలకై నలభై రెండు శాతం రిజర్వేషన్లకై బీసీ ఐక్య సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు బహుజన్ సమాజ్ పార్టీ పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఉన్నది. ఏదైతే బీసీలకు జరగాల్సినటువంటి న్యాయం నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏదైతే ఉన్నదో అది కంపల్సరీగా అమలు చేసి తీరాలని ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. బహుజన్ సమాజ్ పార్టీ పూర్తి స్పష్టతతోటి ఉన్నది. యాభై శాతం యాభై ఐదు శాతం ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం అనేది న్యాయమే అని చెప్పేసి మాయావతి గారు కూడా ఉత్తరప్రదేశ్లో పార్టీ పరంగా అమలు చేసి చూపెట్టింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు చేసి తీరాలే. ఏదైతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము జీవో నంబర్ నైన్ ఏదైతే జీవో చేసిందో దాన్ని సుప్రీంకోర్టు కూడా అంగీకరించింది, కానీ హైకోర్టు మాత్రం దాన్ని కొట్టివేసింది. దీన్ని వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు చేయాలని బీసీ ఐక్య సంఘాలు అలాగే అఖిల పక్ష పార్టీలన్నీ కూడా, అందులో బహుజన్ సమాజ్ పార్టీ కూడా పూర్తి మద్దతు ప్రకటించడం జరుగుతూ ఉన్నది.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సామాజిక వర్గం జేఏసీ బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్కు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు పూర్తి సంపూర్ణ మద్దతును ప్రకటించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పక్షాన ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన మాట కట్టుబడి ఉండి నలభై రెండు శాతాన్ని ఈరోజు బీసీ రిజర్వేషన్ అమలు పరిచినటువంటి చరిత్ర ఇది దేశంలో ఎవరు చేయలేని ఘనత కాంగ్రెస్ పార్టీ చేసిందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనందరం గుర్తు చేసుకోవాలి. ఈరోజు దేశంలో ఎవరు చేయలేని విధంగా బీసీలకు నలభై రెండు శాతం కల్పించి ఈరోజు బీసీలకు విద్య, వైద్య, ఉద్యోగాలలో, రాజకీయాలలో వాళ్ళు ఎదగాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాబినెట్లో ఆమోదించి అసెంబ్లీలో తీర్మానం చేసి ఈరోజు కేంద్రానికి పంపిస్తే ఈరోజు బీజేపీ కుట్రపూరిత రాజకీయాలను పన్ని బీసీలకు అన్యాయం చేసే విధంగా, బీసీలను అణగదొక్కే విధంగా ఈరోజు బీసీలను వేరేసే విధంగా ఈరోజు వేరు చేసి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి ఈరోజు బీసీలకు అన్యాయం చేస్తున్నది. ఈరోజు నరేంద్ర మోడీ గారికి కేంద్రం నుంచి వెళ్ళి అదేవిధంగా మేము ఎన్నిసార్లు కూడా క్యాబినెట్ మంత్రులు కావచ్చు, మా ముఖ్యమంత్రి కావచ్చు, మా ఉప ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ తీసుకుంటే కనీసం బీసీల పక్షాన మా గొంతు వినిపిస్తే ఈరోజు అపాయింట్మెంట్ కూడా వేయాలని దుర్మార్గులు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు బీసీలకు కనుక ఈ చట్టసభల్లో అదేవిధంగా రాజకీయంగా ఈరోజు స్థానిక సంస్థల్లో ఆ బీసీలకు నలభై రెండు శాతం అమలు చేస్తే వారికి న్యాయం జరుగుతుంది, వారికి ఉద్యోగ వైద్య రంగాలలో వారి పిల్లలకు న్యాయం జరుగుతుందని కాంగ్రెస్ ప్రభుత్వం ముక్కంటిగా కొట్లాడి ఈరోజు రిజర్వేషన్ అమలు పరిస్తే బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కుట్రపూరిత రాజకీయాలు పన్ని బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు బీసీలకు అండగా ఉంటుంది, బీసీలకు ముందుండి పోరాడి నలభై రెండు శాతాన్ని తెచ్చే విధంగా, నలభై రెండు శాతాన్ని అమలు పరిచే విధంగా ఈరోజు పోరాటం చేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ.